వేములవాడ టౌన్ పోలీస్ స్టేషన్ నేను విజిట్ చేశాను. ఆ వేములవాడ టౌన్లో ఇప్పుడు కొంతమంది కొత్త కానిస్టేబుల్స్ వచ్చారు, వాళ్ళతో మాట్లాడడం జరిగింది, లోకల్ ఇన్స్పెక్టర్తో మాట్లాడడం జరిగింది. ఇంకా ఈరోజు మనం కొంచెం ట్రాఫిక్ పైన మనం అవగాహన అంటే దృష్టి పెట్టుకున్నాము. కొన్ని ఇష్యూస్ మన దృష్టిలో వచ్చినాయి, అది ఇప్పుడు వాళ్ళు కొంచెం సాల్వ్ చేయమని మన సైడ్ నుండి పోలీస్ సైడ్ నుండి ట్రై చేస్తాము. ఆ నాంపల్లి నంది కమాన్ దర్ నంది కమాన్ దగ్గర, లేకపోతే కోరుట్ల బస్ స్టాండ్ దగ్గర, లేకపోతే కొన్ని ప్లేసెస్లో ఇప్పుడు ట్రాఫిక్ ఇష్యూస్ నడుస్తున్నాయి. అది మనం అందరితో ఇన్వాల్వ్ అన్నీ అన్నీ అందరికీ ఇన్వాల్వ్ చేసి అది కూడా రెక్టిఫై చేయమని మనం ప్లాన్ చేశాము. ఇది కాకుండా కూడా కొంతమంది రౌడీ షీటర్స్ ఉన్నారు పోలీస్ స్టేషన్ పరిధిలో, వాళ్ళకి కూడా కౌన్సిలింగ్ చేయమని ప్లాన్ చేశాము. అది కాకుండా వాళ్ళపైన ఏమైనా ట్రయల్స్ నడుస్తున్నాయి, ఆ ట్రయల్స్కి కూడా మనం రెగ్యులర్గా మానిటర్ చేస్తున్నాం. అది కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇన్స్పెక్టర్కి ఇవ్వడం జరిగింది. అది కాకుండా మన లోకల్లో అన్ని కేసెస్ కోర్టు మానిటరింగ్ కోసం ఆ సీడీఓతో మాట్లాడడం మరియు ఎస్ఐతో మాట్లాడడం జరిగింది. ఇది కాకుండా ఇప్పటి నుండి అంటే లాస్ట్ మండే నుండి మన వేములవాడ టౌన్లో కూడా స్పెషల్ పార్టీ మనం ఏర్పాటు చేసాం. సో that ఏమైనా ఇష్యూ అయితే తొందరగా మనం రియాక్ట్ చేయొచ్చు. ఆ పది మంది ఇక్కడ ఉంటారు. ఇది కాకుండా ఒక స్పెషల్ యాక్షన్ టీమ్ ఫామ్ చేసి అది కూడా వాళ్ళ ఫైవ్ మెంబర్స్ ఒక వెహికల్లో వేములవాడ టౌన్ పరిధిలో పది పన్నెండు లొకేషన్స్ ఉన్నాయి. ఎవ్రీ వన్ అవర్ వాళ్ళ లొకేషన్ చేంజ్ చేస్తారు విజిబుల్ పోలీసింగ్ కోసం. అది కూడా ఇక్కడ జరుగుతుంది, అది కూడా మానిటర్ మనం చేస్తున్నాం.